Audio Jungle.
తెలంగాణ ఉద్యమాన్ని మలుపుతిప్పిన చారిత్రక ఘట్టమే దీక్షా దివస్ అని కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష రాష్ట్ర సాధనకు దిశానిర్దేశం చేసిందని మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ అన్నారు. శనివారం ఎన్నేపల్లి బీఆర్ఎస్ భవన్లో దీక్షా దివస్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, అలాగే మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి హాజరయ్యారు. సభా ప్రాంగణంలో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అమరవీరుల స్తూపం చిత్రపటానికి పూలు సమర్పించారు. అనంతరం ఉద్యమకారులను సన్మానించారు. కార్యక్రమంలో బీసీ కమిషన్ మాజీ సభ్యుడు శుభప్రద్ పటేల్, రైతు బంధు జిల్లా మాజీ అధ్యక్షుడు రామ్రెడ్డి, జడ్పీ మాజీ వైస్ చైర్మన్ విజయ్ కుమార్, పార్టీ నేతలు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి ఒక దినోత్సవం చేస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం ఏం జరిగినా కానీ దాన్ని మనం గుర్తు చేసుకునేటటువంటి కార్యక్రమం ఈ దీక్షా దివస్ అనేది కూడా ఇది మనం మంచి చేసినటువంటి కార్యక్రమము. తెలంగాణ సాధించినటువంటి ఘనుడు కేసీఆర్ గారు కాబట్టి ఆయన చేసినటువంటి దీక్ష ప్రారంభమైనటువంటి రోజు ఈ రోజు కాబట్టి దీక్షా దివస్ కింద మనం చేసుకుంటా ఉన్నాం. అయితే ఇక్కడ మూడు ఫోటోలు మనం పెట్టుకున్నాం. ఒకటి అమరవీరుల స్తూపం, తెలంగాణ తల్లి కేసీఆర్ గారు. అమరవీరుల స్తూపము చనిపోయినటువంటి ఆ అమరులకు నివాళులు అర్పించాలనేటటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా, ఎందుకంటే మనకు తెలంగాణ ఇవ్వడం గురించి వాళ్ళు అమరులు అయ్యారు కాబట్టి వాళ్ళు మనం ప్రతి సంవత్సరం గుర్తుంచుకోవాలనేటటువంటి ఉద్దేశం చేత వాళ్ళకు నివాళులు అర్పిస్తున్నాం. ప్రత్యేకమైనటువంటి తెలంగాణ వచ్చింది కాబట్టి తెలంగాణ తల్లి కూడా మనము పూలు సమర్పిస్తున్నాం. అయితే మన దురదృష్టం ఏంటంటే తెలంగాణ తల్లి మనం పెట్టినటువంటి ఈ తెలంగాణ తల్లి ఇప్పుడు లేకుండా చేస్తున్నటువంటి ఘనుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు. దాంట్లో మార్పులు చేర్పులు చేసింది. తెలంగాణకు ఉన్నటువంటి రాజముద్రలో కాకతీయ తోరణం ఏ విధంగా చేసిందో, ఇక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ తెలంగాణ తల్లిని కూడా చాలా మార్పులు చేసి, ఉదాహరణకు నడుము వడ్డాన లేకుండా ఇటువంటి చేసుకొచ్చి మన తెలంగాణ తల్లి అంటే ఆయన చెప్తున్నాడు కదా, తెలంగాణ క్యాన్సర్ పేషెంట్ లాంటి, తెలంగాణ ఎయిడ్స్ పేషెంట్ అని చెప్తున్నాడు కదా. ఇక్కడ ఉన్నటువంటి ఆభరణాలన్నీ తీసి తెలంగాణ తల్లికి ఏ పెద్ద దిక్కు లేదు, దివాళా లేదు అనే విధంగా తెలంగాణ తల్లిని చేసిండు. నిజంగా ఈ తెలంగాణ తల్లిని చూస్తేనేమో ఒక దేవత, రెండు చేతులు దండం పెడదామా అని మనకు అనిపిస్తుంది. ఆ తెలంగాణ తల్లిని చూస్తే పక్క కాంగ్రెస్ మహిళా కార్యకర్తలాగా అనిపిస్తుంది. మీరు చూడండి, చేతి గుర్తు చూడంగానే పక్క కాంగ్రెస్ మహిళా కార్యకర్త ఎట్లుందో గట్ల తయారు చేసింది మన రేవంత్ రెడ్డి. ఎందుకంటే కేసీఆర్ ఏ విధంగా మరిపిద్దాము అని చెప్పి రేవంత్ రెడ్డి గారు తహతహలాడుతున్నాడు. కానీ తెలంగాణలో ఉన్న రోజు కేసీఆర్ ఎవరన్నా మరుస్తారా? తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. ఆ విధంగా పెనవేసుకొని ఉన్నటువంటి బంధము కేసీఆర్ గారికి తెలంగాణతో ఉంది. చెప్పు, ఇదే ఉద్యమకారులకు ఉద్యమకారుల మీదకి గన్ను ఎక్కినట్టు రేవంత్ రెడ్డి తంతే బూరల పడ్డట్టు ఏదో ముఖ్యమంత్రి పదవి వచ్చింది. సరే, అప్పుడంటే ఉద్యమం చేయకపోయే ఉద్యమకారులను ఉద్యమాన్ని అణచివేయాలని చూసే వచ్చిన తర్వాత ఒక్కసారన్నా జై తెలంగాణ అనేటటువంటి పదం మనం ఎక్కడ రేవంత్ రెడ్డి నోట విన్నామా? ఏడవైనా కానీ మూడు మూడు రంగుల జెండా వాడని మనకు అంత మూడు పంగనామాలు పెడుతుంది. ఏడవైనా ఇదే కానీ ఎప్పుడన్నా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేడు. సరే, ఆ దరిద్రం అట్లా కాలపడుతుంది. ఇప్పుడన్నా తెలంగాణకు దండం పెడతాడేమో, జై అని చెప్పి నిలదీస్తాడేమో అని చెప్పి అనుకుంటే రేవంత్ రెడ్డి గారికి ఆ నోట అనేటటువంటి ఆ మాట రాదు. ఎందుకంటే ఆయనకి ఏ కోశాన కూడా తెలంగాణ బాగుపడాలనేది లేదు. తెలంగాణను మళ్ళా ఆంధ్ర పెత్తందారుల చేతిలో పెట్టాలా, మళ్ళా ఆయన గురువు చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా చెప్తే ఆ విధంగా తెలంగాణలో ఆడాలనేదే రేవంత్ రెడ్డి గారికి ఉండేది తప్ప ఏ కోశాన కూడా తెలంగాణ డెవలప్ కావాలంటే
ఎట్లయితుంది, తెలంగాణకు ముఖ్యమంత్రి ఎట్లయితుందో అది గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక తమ్ముడు చెప్పినట్టు తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ గారు చేసినటువంటి దీక్ష పదహారు సంవత్సరాల క్రితం చేసింది కదా. మరి ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే మంచి కార్యము అనేటటువంటి ఒకటి గుర్తు చేసుకుంటే చరిత్ర చాలా మంది పిల్లలకు తెలియదు. ఎవరినైనా కానీ తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి ఎవరు అంటే కేసీఆర్ గారి పేరు చెప్తారే తప్ప, ఉద్యమాలు చేసినట్టు అప్పుడు కొట్లాడినట్టు తెలంగాణ వచ్చిందంటే అంటారే తప్ప, కేసీఆర్ ఇట్లా ఆమరణ నిరాహార దీక్ష చేసిండు, ఇట్లా ఖమ్మం జైలుకు పోయిండు, నిమ్స్కు ఇదంతా తెలియాలంటే మనం ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటేనో ఇంకొకటి చేసుకుంటే తెలుస్తుంది. ఇప్పుడు ఎందుకు ఇంతమంది వీడికి వచ్చినాం, ఈ వచ్చినటువంటి వాళ్ళలో చిన్నపిల్లలు ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఏడిపోతున్నావు నాన్న అంటే దీక్షా దివస్ పోతున్నాం అంటాం. ఏంటిది అని ఏంది అది అంటే ఏంటంటే మనం చెప్పుకుంటాం. కేసీఆర్ గారు పదహారు ఏళ్ళ క్రితం, ఇప్పుడు మా అబ్బాయి పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాడు, నువ్వు రెండేళ్ళు ఉన్నప్పుడు కేసీఆర్ సార్ దీక్ష చేసిందరా? ఆ దీక్షతోటే కేంద్రం దిగొచ్చి మనకు తెలంగాణ ఇచ్చింది. ఆ దీక్ష పూనుకున్నటువంటి రోజు కేసీఆర్ గారు ఏ రోజైతే దీక్ష ప్రారంభించిందో దాన్ని దీక్ష దివస్ అంటారని చెప్పి వాళ్ళకి మనం చెప్తున్నాం. అట్లా చెప్పాలా, పిల్లలకు తెలియని వాళ్ళకు గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశం చేత దీక్షా దివస్ అనే కార్యక్రమం చేస్తున్నాము. డిసెంబర్ తొమ్మిది రోజేమో విజయ్ దివస్ అనేటటువంటి కార్యక్రమం చేస్తున్నాము. విజయం సాధించిన రోజు, దీక్ష పూనిన రోజేమో నవంబర్ ఇరవై తొమ్మిది అయితే దీక్ష బంద్ చేసిన రోజు, విజయం సాధించిన రోజు డిసెంబర్ తొమ్మిది కాబట్టి విజయ్ దివస్ అలాని చరిత్రలో కూడా మనం లిఖిస్తాం. కాబట్టి పిల్లలకు తెలవాలన్నా మన ఈ చరిత్ర అనేటటువంటి ముందుకు తీసుకుపోవాలంటే తెలవాలనేటువంటి ఉద్దేశం చేత ఈ కార్యక్రమం చేస్తున్నాం. అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా హైదరాబాద్ లేకుండా ఇస్తామని కొందరు, రాయల తెలంగాణ ఇస్తామని కొందరు, ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చిండ్రు. మీరు చూడండి, తెలంగాణ ఉద్యమకారులు ఎవరైనా కానీ ఉద్యమం చేసినప్పుడు సపరేట్ తెలంగాణ కావాలని కొట్లాడిండ్రు తప్ప, నువ్వు జయాంధ్ర ఉద్యమం తీసుకుంటే చరిత్ర చదివితే జయాంధ్ర ఉద్యమం చేసినటువంటి వాళ్ళే సమైక్య ఆంధ్ర కావాలని కొట్లాడారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ మనం కలిసి ఉండాలని కొట్లాడింది కూడా సపరేట్ ఆంధ్ర కావాలంటే మనకు మొత్తం తెలంగాణ అంత కలిపి ఉండాలి, రాయలసీమ తెలంగాణ ఆంధ్ర కలిపి ఉండాలని కొట్లాడింది కూడా వాళ్ళే. అంటే ఎంత దొంగ ఉద్యమం చేసినారనేది ఈ ఒక్క దాంట్లో మనకు నిరూపితమైంది. మన అక్కడక్కడ కొన్ని చోట్ల వినబడుతున్నది ఏంటంటే, అరే హైదరాబాద్ మళ్ళా కేంద్ర పాలిత ప్రాంతం చేస్తారంట అని వినబడుతుంది. మీరు కూడా చదివి ఉంటారు, టీవీలలో చూసుంటారు. అంటే కేంద్రం చేతిలోకి వెళ్ళిపోతారు అన్నట్టు హైదరాబాద్. అప్పుడు తలకాయ లేకుండా మొండె మిగులుతుంది అన్నట్టు తెలంగాణ. నిజంగా అదే జరిగితే దాని వైపు చర్యలు ఏమన్నా కేంద్రం తీసుకుంటే మరో తెలంగాణ మళ్ళా అంత ఈజీగా వదిలేస్తామా? అప్పుడు కూడా ఇటువంటి ప్రతిపాదన చేస్తే మనం ఎవరు కూడా సమ్మతించలేదు. రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఖచ్చితంగా హైదరాబాద్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే హైదరాబాద్. అక్కడక్కడ కొన్ని ప్రత్యేక పరిస్థితుల లోపల చండీగఢ్ లాంటి కేంద్ర పాలిత ప్రాంతాలు చేసిందంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంది. అది కూడా హర్యానా బార్డర్లో ఉంటుంది కాబట్టి దానితో ప్రత్యేకంగా కొన్ని చేసింది పంజాబ్ హర్యానా. కానీ తెలంగాణ నడి ఒడ్డులో ఉంటుంది హైదరాబాద్. దాన్ని తీసివేయడానికి ఎట్టి పరిస్థితుల లోపల తెలంగాణ ప్రజలు ఒప్పుకోరు, అది సాధ్యం కూడా కాదు. మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారిని ఇప్పుడు చూస్తున్నాం, సర్పంచ్ ఎలక్షన్ వచ్చింది. లాస్ట్ ఇయర్ ఎప్పుడైతే మనం ఇదే దీక్షా దివస్ చేస్తున్నామో ఈ హాల్ లోపల పట్టలేదు జనాలు. బయట కూడా చాలా మంది దాదాపు రెండు వేల మంది వచ్చి హాల్లో పట్టక హాల్ ఎంత మంది ఉన్నారో బయట కూడా అంతమంది ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే తాండూరు కొడంగల్ తీసుకుంటేనేమో ఇవాళ చేత నామినేషన్లు లాస్ట్, మా వికారాబాద్ తీసుకుంటేనేమో రేపటి నుంచి నామినేషన్లు స్టార్ట్. మరి ఇంకొక దానికి ఇంకొక రెండు మూడు రోజుల సమయం ఉంది. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు కూడా ముఖ్యంగా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది, కానీ ఏముండాలా? తీవ్రమైనటువంటి పోటీ కాంగ్రెస్ లో ఉండాలా సర్పంచులకు? మనకు క్యాండిడేట్ కూడా దొరకదు నిజంగా. కానీ ఇప్పుడు నేను చూస్తుంటే ఒక్కొక్క ఊళ్ళో నలుగురు ఆరు మంది మన బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ పడుతున్నారు. ఇప్పటికే రెండు మూడు గ్రామాలు మేము ఏకగ్రీవం చేయడం జరిగింది. రెండు మూడు గ్రామాలు ఏకగ్రీవం అయ్యాయి మన బీఆర్ఎస్ పార్టీ తరఫున. కాబట్టి రాబోయేటటువంటి రోజులు మన బీఆర్ఎస్ పార్టీ, కాబోయేటటువంటి ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ గారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఎలక్షన్స్ ఉన్నా కానీ కొంతమంది వచ్చారు, ఎలక్షన్లలో మున్సిపాలిటీ నుంచి కొంతమంది పంపిన వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు. మీరందరూ శ్రమకోర్చి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.